ఓం శ్రీమాత్రే నమః. శ్రీ రాజరాజేశ్వరి దేవి అయి నమః. నా పేరు సూరావజ్జుల రఘురామమూర్తి. రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ప్రధాన అర్చకుణ్ణి. ఈరోజు నూతనంగా ప్రారంభించబడుతున్న మంచి గొప్ప ఆధ్యాత్మిక భావాలని భక్తులందరికీ చాలా గొప్పగా అనేక రకాలైన దేవాలయాల గురించి, అనేక రకాల విశేషాల గురించి ప్రచురిస్తున్న నైన్ టీవీ ఛానల్స్ వారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలుపుతూ, వారి యొక్క ఛానల్ భవిష్యత్తులో మంచి ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళాలని, ఉన్నతమైన భావాలతో, మంచి ఆధ్యాత్మిక భావాలతో కూడిన మంచి మంచి దేవాలయాల్లో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడా భక్తుల వద్దకు చేరి వారిలో మంచి ఉన్నతమైన భక్తి భావన చేకూర్చి, అలాగే దేవాలయంలో జరుగుతున్న విశేషమైన ఆర్జిత సేవలన్నీ కూడా భక్తులకి చేరి వారందరూ తెలుసుకొని అమ్మవారికి భగవంతుడి దగ్గరికి వచ్చే విధంగా మీ యొక్క ఛానల్ గట్టిగా ప్రయత్నిస్తుందని కోరుతూ శ్రీమాత్రే నమః. శతమానం భవతి శతాయ పురుష సచేంద్రియ ఆయుష్ ఏవేంద్రియే ప్రతిష్టతి. రాజరాజేశ్వరి దేవ్యై నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు.